హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. శంఖం పూల మొక్క అండి ఇది, మా కొత్త ఇంటి దగ్గర. నేను వేయలేదండి, ఇదే ఇత్తనం పడి మొలిచిందండి. శంఖం పూల మొక్క ముద్దండి, ఎంత బాగున్నాయి చూడండి. నేను పెట్టలేదండి, ఇత్తనం పడి వచ్చింది. ఇలా అల్లుకుపోయింది. ఇలా రేగి చెట్టు మీద అల్లుకుందండి తీగ. ఇదిగోండి రేగి చెట్టు మీదకి ఇలా పైకంటే అల్లేసుకుంది. ఇవిగోండి విత్తనాలు. ఇవన్నీ విత్తనాలండి. ఇదిగోండి ఇంత చెట్టు ఉందో రేగి చెట్టు, ఒక్క కాయ వచ్చింది. పెద్ద చెట్టు ఉంది, కాయలేమీ లేవు, ఒక్క కాయ నిలబడిందండి. మొత్తం ఆకంతా చీడట్టేసింది, చీడ పట్టేసింది. శంఖం పూలు చూసారా, మొక్క అంతా ఇలా అల్లిమేసుకుందో తీగ. పువ్వులు అక్కడక్కడ పువ్వులు ఉన్నాయి. నీళ్ళు పడుతున్నానండి మొక్కలకి.